కొంతమందికి కొన్ని రకాల సమస్యలు వచ్చినప్పుడు డాక్టర్లు ఈ మందులు ఒకసారి మొదలెడితే జీవితకాలం వేసుకోవాలని ఇస్తుంటారు అలా అనేక జబ్బులకు అనేక రకాల మందులు చూస్తే రోజుకు నాలుగో పదో ఇరవై వేసుకుంటూ ఉంటారు ఆ మందుల సైడ్ ఎఫెక్ట్ మన బాడీకి రాకుండా మనం కాస్త ఆరోగ్యంగా ఎక్కువ కాలం ఉండాలి అంటే రెండు మూడు నియమాలు ఆచరించాలి ముఖ్యంగా ప్రతిరోజు నాలుగు లీటర్లు మంచి మంచినీలంత త్రాగండి ఈ మందుల్లో ఉండే కెమికల్స్ అన్నింటినీ లివర్ విడకొట్టి ఎయిటీ పర్సెంట్ యూరిన్లోనే బయటికి పంపిస్తుంది ట్వంటీ పర్సెంట్ మోషన్లో నీళ్లు తక్కువ తాగే వారికి యూరిన్ సరిగా రాదనుకోండి కెమికల్స్ సరిగా బయటికి రావ లోపల పేరుకుపోతాయి అందుకని మందుల సైడ్ ఎఫెక్ట్ బాగా తగ్గడానికి ఫస్ట్ బెస్ట్గా ఉపయోగపడేది వాటర్ టెక్నిక్ ఫోర్ టు ఫైవ్ లీటర్స్ వాటర్ మన ఛానల్స్లో చూసి మీరు త్రాగే ప్రయత్నం చేయండి ఇక రెండవది సాయంకాలం ఆరు గంటలకు డిన్నర్ న్యాచురల్ ఫుడ్ తీసుకుంటే ఈ కెమికల్ ఎఫెక్ట్ మందుల ద్వారా ఉన్నదంతా లివర్ క్లీన్ చేసేసుకుంటుంది అదే మీరు సాయంకాలం డిన్నర్లో కాస్త నానపెట్టిన ఎండు విత్తనాలు ఫ్రూట్స్ ఇలాంటివి కనుక తినేయగలిగితే ఇందులో సూక్ష్మ పోషకాలు యాంటీ ఆక్సిడెంట్ విటమిన్స్ బాగా ఉంటాయి ఇవన్నీ లివర్కి బాగా అందుతాయి ఎర్లీగా తినేసినందువల్ల రాత్రి తొమ్మిదిన్నర కల్లా డిన్నర్ అరిగిపోతే నైట్ నైన్ నుంచి రేపు మార్నింగ్ మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసే వరకు మీ లివర్ ఈ కెమికల్ మందులన్నింటినీ కూడా బ్రేక్ డౌన్ చేసి యూరిన్లో ఎయిటీ పర్సెంట్ మోషన్లో ట్వంటీ పర్సెంట్ పెట్టేసి శుభ్రంగా ఏ రోజు రోజు మందుల దోషాన్ని క్లియర్ చేస్తుంది మీరు రోజూ మందులు బ్రతికినన్నాళ్ళు మింగిన మీకు సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఈ రెండు అలవాట్లు బాగా హెల్ప్ చేస్తాయి కాబట్టి ఆచరించండి